ఏ పంటకైనా కూడా ఏక పంట వేయకూడదు అనేది మన ప్రకృతి వ్యవసాయ సిద్ధాంతం. ఒక్క పంట ఉండకూడదు. 3, 4, 5, 6 ఎన్నన్నా పెట్టు, దాన్ని 3, 4 ఉంటేనే అది బయోడైవర్సిటీ కిందికి రావడమే కాకుండా చీడపీడలను బాగా తగ్గించేటువంటి పత్తి చేను మనం వేసుకునేది ఎలా ఉండాలి అనేది. బార్డర్లో అంటే ఈ పొలము బార్డర్లో 3 వరుసలు ఏ పత్తి పంట వేసుకునే వాళ్ళైనా కూడా జొన్న 3 వరుసలు వేసుకోవాలి. ఇందులో ప్రధాన పంట మధ్యలో ఇప్పుడు ఈడ పక్క కెమికల్ ఉన్నా కూడా ఈ జొన్న సజ్జ బారుగా హైట్ పెరుగుతుంది కాబట్టి వాడు స్ప్రే చేసినటువంటి పురుగు మందు మన పొలం మీదకి రాకుండా అడ్డుకుంటుంది. ఒకటి. నెంబర్ 2 ఏంటిదంటే ఈ జొన్న సజ్జ మీద మన పంటలను నష్టం చేసే పురుగులను తినేటువంటి మిత్ర పురుగులు, సాలీడు, అల్లిక రెక్కల పురుగు, అక్షంతల పురుగులు బాగా డెవలప్ అవుతాయి. కాబట్టి ప్రధాన పంట మీద వచ్చేటువంటి పురుగులు మనకు తగ్గుద్ది. ఇంకా పత్తి పంట ఎలా వేసుకోవాలంటే ఈ మధ్యలో ఇది పత్తి వరుస, పత్తి వరుస, పత్తి వరుస, పత్తి వరుస. ఈ పత్తి వరుసలు 1 2 3 4 5 6, ఆరో వరుస కంది. ప్రతి ఆరో వరుస కంది ఉండాల్సిందే. ఇక ఈ మధ్యలో డిస్టెన్స్ను బట్టి ఇది జనరల్గా 3 అడుగులు పెడుతున్నారు. ఈ 3 అడుగుల మధ్యలో ఫస్ట్ ఒక నెల రోజుల వరకు, 25 నుంచి 30 రోజుల వరకు దీంట్లో అంతరసేద్యం చేస్తారు. అంటే బోజ వారించడానికి, కలుపు రాకుండా ఉండడానికి సో అంతరసేద్యం చేస్తారు. చేయగానే ఇక పత్తిలోకి దిగరు. సో అప్పుడు ఈ మధ్యలో 2 పత్తి వరుసల మధ్యలో పెసరేయాలి, ఒక వరుస పెసరేయాలి. అంటే ఇది 3 అడుగులు ఉంటుంది కదా ఇంత, అంటే మధ్యలో వేస్తే ఇంకా ఇటు 1.5 అడుగు, ఇటు 1.5 అడుగు, ఈ మధ్యలో మీకు ఒక పెసర వస్తుంది. దీంట్లో ఇంకో దాంట్లో గోరుచిక్కుడు వేయాలి సెకండ్ వరుసలో. ఇది కంది కదా, ఇప్పుడు ఇక్కడ 6 వరుసలు ఉన్నాయి.
దీంట్లో సజ్జ వేయాలి, ఇది మైట్స్ రానివ్వది. బెండ వేయాలి, అలసంద. ఇలా మనకు అంతర పంటలు 5 అంతర పంటలు వేసుకోవచ్చు. ఒక 5 సార్ల తర్వాత ఒకటి కంది, పెసర, సజ్జ, బెండ, గోరుచిక్కుడు, అలసంద. ఇవన్నీ కూడా మనం ఈ పంటలు వేసినవన్నీ కూడా 100 డేస్ డ్యూరేషనే. పెసర వస్తే 80 రోజులు, సజ్జ వస్తే 100 డేసు, గోరుచిక్కుడు కూడా 100 డేసే, బెండ ఇది కూడా 100 డేసే, అలసంద 100 రోజులు. అంటే పత్తి 5 మంత్స్ క్రాపు అయితే పెసర వలన బెండ, గోరుచిక్కుడు, అలసంద ఇవన్నీ ఇవి పప్పు జాతి, గోరుచిక్కుడు, అలసంద. దీంతో ఇటు పత్తికి పోషకాలు అందుతాయి, ఎందుకంటే ఇవన్నీ పప్పు జాతి పంటలు కాబట్టి. సో నీ పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కంది మధ్యలో ఈ కంది మొక్కలు, ఈ కంది మధ్యలో ఒక్కొక్క మొక్క 2 మొక్కల మధ్యలో దోస పెట్టాలి. అంటే చాలామంది విచిత్రంగా, అంటే ఈ పంటలు ఏంది మధ్యలో పెట్టడం ఏంటి, అసలు పంటలు పండుతాయా అని చాలామందికి డౌట్ వస్తుంది. పెట్టి చూడండి, అన్ని పంటలు హార్వెస్టింగ్కి వస్తాయి, ప్రతి పంట హార్వెస్టింగ్కి వస్తుంది. ఈ పత్తి పంటకు బలం చేకూరుస్తుంది, పత్తి పంట మీద వచ్చేటువంటి చీడపీడలన్నీ కూడా తగ్గుతాయి. అసలు ఎలాంటి పురుగులు నువ్వు పురుగు మందులు వాడాల్సినటువంటి అవసరం రాదు. అన్నిటికంటే ముఖ్యంగా పెసర, గోరుచిక్కుడు, అలసంద ఆకు రాల్చేటువంటి గుణం ఎక్కువ వీటికి. ఆ ఆకులే మనకు కావాలి. ఆకు ఎంత రాలితే అంత నీకు ఆర్గానిక్ మ్యాటర్ అవుతుంది కాబట్టి అది రావాలి. కానీ నీకు ఇన్కమ్, అడిషనల్ ఇన్కమ్ పెసర అట్లా ఎకరంలో నీకు ఒక 10 సార్లు వచ్చినా కూడా ఒక 50 కిలోల పెసర్లు అయినా కూడా క్వింటాల్ 6,000 అంటే 3,000 రూపాయలు దాని మీద ఆదాయం వస్తుంది. సజ్జ పశువుల మేతకు వస్తుంది, అవుతుంది. ఈ మిగతాది అది నూరుకున్న తర్వాత ఈ పెసరను మధ్యలోనే స్ప్రెడ్ చేస్తాం, మల్చింగ్గా స్ప్రెడ్ చేస్తాం. గోర్చిక్కుడు వెజిటేబుల్ అమ్ముకో, బెండ వెజిటేబుల్ అమ్మేసుకో, అలసంద కాయలు తెంపేసేసుకో, అలసందలుగా వాడేసుకో. అదంతా ఆ మధ్యలో మల్చింగ్గా ఉంటుంది. నీట్గా ఉండాలి అని అనుకునేటోళ్ళు ప్రకృతి వ్యవసాయం చేయకూడదు. ఎంత చెత్త చెదారం ఉంటే మన ప్రకృతి వ్యవసాయానికి అంత మంచిది. అంతర కృషి, దంతెలు, గుంటకలు అన్నీ అయిన తర్వాత ఇక పొలంలోకి దిగరు. అప్పుడు కొంచెము ఇది పెరగడము, పత్తి పెరగడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వేస్తారు ఇవి అంతర పంటలు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మహారాష్ట్ర ఉంది. మహారాష్ట్రలో నేను దాదాపుగా ఒక 3 years ప్రకృతి వ్యవసాయంలో పనిచేశాను. పత్తిలో పెసర మినుము లేకుండా వాళ్ళు పత్తి సాగు చేయరు, కంది లేకుండా వాళ్ళు పత్తి సాగు చేయరు. అంటే ఇన్ని అంతర పంటలు ఉంటేనే అది ప్రకృతి వ్యవసాయ పొలం. అంతకంటే ముందు PMDS వేశారు, 30 రకాల విత్తనాలు వేశారు, దున్నారు, దున్ని పత్తి వేశారు, ఘనజీవామృతం వేశారు, ద్రవజీవామృతం బారిస్తున్నారు. ఇంకా ఇవన్నీ నడుస్తున్నాయి మన ప్రాక్టీసెస్ అన్నీ. అంతర పంటలు, అది ప్రకృతి వ్యవసాయం. ఏక పంట ఉండొద్దు. అంటే హార్వెస్టింగ్ బీటీ పత్తి కాబట్టి 5 months crop. 5 months crop అంటే నవంబర్లో ఫ్లవరింగ్కి వస్తుంది, నవంబర్లో కాయలు అవుతాయి, డిసెంబర్లో పగులుతాయి. ఒక 2 పిక్కింగులు, మనదైతే 3 పిక్కింగులు, ఈవెన్ 4వ కూడా రావచ్చు. కెమికల్ అయితే 2 పిక్కింగులు, మన ప్రకృతి వ్యవసాయం అయితే 3 పిక్కింగులు. సో ఒక పిక్కింగ్ అదనమే కదా, మరి అది లాభమే కదా. ఆ పత్తి వేసిన తర్వాత పసుపు తెలుపు పల్లాలు పెట్టాలి. చిగురు పల్లాలు ఉంటాయి, అట్టలు. ఈ పసుపు తెలుపు పల్లాలు పెడితే పత్తికి తెల్లదోమ అని విపరీతంగా వస్తుంది. మీరు చూసింటారు, ఆకు అడుగు భాగంలో తెల్లదోమ ఉంటుంది. ఇవి పెట్టారు అంటే అది మొత్తం వచ్చి ఈ తెల్లదోమ ఈ పసుపు పల్లాలకు అతుక్కుంటుంది. అందుకనే ఇవి ఎకరానికి ఒక 30 పసుపు తెలుపు పల్లాలు పెట్టాలి. లింగాకర్షక బుట్టలు పెట్టాలి. లింగాకర్షక బుట్టలు ఇవి ఎకరానికి 8 పెట్టాలి. ఇప్పుడు బీటీ పత్తి మనం వేసేది బీటీ పత్తి. బీటీ అంటే మీరు అది వాడుకలో బీటీ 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 అంటున్నారు. అసలు బీటీ అంటే ఏంటిదో మీకు తెలియదు. ఇది ఒక బ్యాక్టీరియా, బ్యాసిల్లస్ తురింజెన్సిస్. ఈ బీటీ బ్యాసిల్లస్ తురింజెన్సిస్ అనే ఒక బ్యాక్టీరియాను పత్తి విత్తనాల లోపలికి పంపిస్తారు విత్తనం తయారు చేసేటప్పుడు. అది బీటీ అయింది. ఈ బీటీ వలన లాభం ఏంటంటే హెలికోవర్ప అనే కాయతొలుచు పురుగు, స్పోడాప్టెరా అనే కాయతొలుచు పురుగు, దీన్ని పొగాకు లద్దె పురుగు అంటారు, దీన్ని అమెరికన్ బోల్వామ్ అంటారు. ఈ రెండింటికి ఈ బీటీ పెట్టడం మూలాన రెసిస్టెన్స్ పవర్ వచ్చి ఆ రెండు పురుగులు మన పత్తిని ఆశించవు. కాబట్టి దాన్ని నివారణ చేయాల్సిన అవసరం లేదు మనకు.
అందుకే బీటీని ఎన్నుకున్నారు అప్పుడు. లేకపోతే ఎంత ఇబ్బంది వచ్చేది, అన్ని పురుగులు వచ్చి పత్తి మీదనే పడేది. కాకపోతే లింగాకర్షక బుట్టలు దేనికి పెట్టమన్నా అంటే గులాబీ రంగు పురుగు, దీనికి బీటీ పత్తి రెసిస్టెన్స్ లేదు. కాబట్టి పింక్ బోల్వామ్ గులాబీ రంగు పురుగు పత్తిని ఆశిస్తుంది. అందుకనే దీని తల్లి పురుగులు వచ్చి దీనిలో పడడానికి లింగాకర్షక బుట్టలు పెట్టాలి. ఎకరాకి 8. దీనికి రెసిస్టెన్స్ అన్నమాట బీటీ అంటే. అందుకనే బోల్గార్డ్ BG2 అంటారు. బీజీ ఈ బోల్గార్డును BG2 పత్తి విత్తనాలు, అదే బీటీ విత్తనాలు. అంటే ఈ రెండు పురుగులకు రెసిస్టెన్స్. బోల్ అంటే కాయ, గార్డ్ అంటే రక్షించేది. ఈ రెండు పురుగుల నుండి రక్షించేదాన్నే BG2, అదే బీటీ మనం ఇప్పుడు వాడుతున్నాం. సో ఇది పత్తి చరిత్ర.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.